రేపటి నుంచి మా ఆడపిల్లలు అందరూ అత్తగారింటికి పోతారు ఉద్యోగం వచ్చింది వాటిని పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితంలో అత్త మామలు వస్తారు మరి అత్తమామలనే చూసుకోవాలి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత లేదా అని మీరు అనుకుంటే ఈనాడు తల్లిదండ్రులు కొడుకైనా బిడ్డైనా సమానంగా చూసుకుంటారు మా ఆడపిల్లలందరికీ నేను సూచన చేస్తున్నాను మీరు అత్తగారింటికి వెళ్ళిన అమ్మ నాయనని మంచిగా చూసుకోండి మీరు బాధ్యతగా తీసుకోండి ఇక మా సోదరులకు చెప్తున్న కట్నాలు వస్తాయి కార్లు వస్తాయి అత్త మామ వస్తారు ఇప్పటి వరకు ఉన్న అమ్మానాయననేమో చేదవుతారు కొత్తగా వచ్చిన అత్త మామనేమో తీపి అవుతారు నేను చాలా మందిని చూస్తున్నాను అత్తామావను మంచిగా చూసుకోవద్దని నేను అనను మీ కట్టుకున్న సతీమణితోని మీరు బాగుండొద్దని నేను చెప్పను కానీ మీరు అధికారులైందంటే మీ తల్లిదండ్రుల యొక్క కష్టము శ్రమ వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి మిమ్మల్ని భుజాల మీద మోసింది కాబట్టి ఇవాళ మీరు అధికారులు అయ్యి మీ తల్లిదండ్రులను మరవకండి